అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. అసలు సూపర్ డూపర్ కలెక్షన్ అండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, సో మీకోసం ప్రత్యేకంగా బనారస్ నుంచి పట్టు శారీస్ తెప్పించానండి. ఇవి ఓన్లీ బనారస్ పట్టు శారీస్, చాలా బాగుంటాయి మేడం. చూస్తానికి అమ్మో ఈ శారీ ఇంత వెయిట్ ఉంటుందేమో అనుకుంటారండి. అసలు లైట్ వెయిట్. నాకు తెలిసి మీ కబోర్డ్లో ఈ కలర్ ఉండదేమో అండి, because of colour combination is superb అండి. ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీ బ్రైడ్స్ అండి, బ్రైడల్స్ బాగా తీసుకోవచ్చు. మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే కనుక డెఫినెట్గా చూస్ చేసుకోండి మన షాప్ని అయితే కనుక. మస్త్ ఫ్యాషన్ గురు అండి, గుంటూరు మంది, అమరావతి రోడ్డు నగరాలు. మీరు తప్పకుండా మన షాప్ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఇలా బనారసీ పట్టు శారీస్ ఇవన్నీ only just two thousand five hundred నుంచి మాత్రమే స్టార్ట్ అవుతున్నాయండి. ప్రైజెస్ అన్నీ కూడా బిలో త్రీ ఫైవ్లో ఉంటాయి. శారీస్ చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్, బనారసీ పట్టు శారీస్. వీడియో నచ్చితే లైక్.